ప్రపంచాన్ని వణికించి లక్షలాది మంది మరణానికి కారణమైన మహమ్మారికి పుట్టినిల్లైన చైనాలో మరొక వైరస్ కలకలం సృష్టిస్తోంది. హ్యూమన్ మెటాప్న్యూమో వైరస్ వ్యాప్తితో చైనాలోని ప్రజలు ఆసుపత్రుల బారిన పడుతున్నారని, ప్రధాన నగరాల్లో వైరస్ బారిన పడిన వారితో ఆసుపత్రులు కిటకిటలాడుతున్నాయని సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం జరుగుతోంది. కొత్త వైరస్ ప్రబలుతున్న కారణంగా చైనా ప్రభుత్వం సైతం మాస్కులను ధరించడం తప్పనిసరి చేసిందన్న వార్తలు భారత ప్రజలతో పాటు ప్రపంచవ్యాప్తంగా ప్రజలను భయాందోళనకు గురిచేస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి చైనాలో హెచ్ఎంపివి కేసులు నమోదవుతున్నట్లు తెలిసింది. అయితే చైనా ప్రభుత్వం మాత్రం ఈ వైరస్లను మహమ్మారిగా గుర్తించలేదని, ప్రస్తుతం శీతాకాలంలో ఈ వైరస్ వ్యాప్తి విపరీతంగా పెరిగిందని తెలుస్తోంది. ఈ వైరస్ బారిన పడిన పలువురు మృత్యువాత పడ్డారని కూడా అర్థమవుతుంది. అయితే సోషల్ మీడియాలో ఇది విస్తృతంగా ప్రచారం అవుతున్న వేళ దీనికి సంబంధించి భారతదేశం ఇప్పుడు విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రతినిధి మావో నింగ్తో కొన్ని విషయాలను పంచుకున్నారు. అయితే ఇక్కడ ఎవరికైతే అటువంటి వైరస్లు ఉన్నాయో వాళ్ళని ఇండి భారతదేశానికి పంపించే ముందు తగు జాగ్రత్తలు తీసుకోవాలని, ముఖ్యంగా ఆ, చైనాలో ఏదైతే వైరస్ వ్యాప్తి చెందుతుందో కేంద్ర ప్రభుత్వం అప్రమత్తమై భారత ప్రజలు భయపడాల్సిన అవసరం లేదని కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. కేంద్ర ఆరోగ్య శాఖ director general doctor Atul Goyal మాట్లాడుతూ హెచ్ఎంపివి అనేది సాధారణ శ్వాసకోశ వైరస్ అని, జలుబు వంటి లక్షణాలు ఉంటాయని, ముఖ్యంగా వృద్ధులు, చిన్నారుల్లో ఫ్లూ లక్షణాలు కనిపిస్తాయని, ఇవి తీవ్ర రూపం దాలిస్తే మాత్రం ఎవరికైనా సరే శ్వాసకోశ వ్యాధులు వస్తాయని, ఇది సాధారణమని తెలుస్తుంది. కాకపోతే ఇక్కడ భారతదేశంలో భారత కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పి చెప్తోంది అంటే, ఎవరికైనా సరే జలుబు, దగ్గు లాంటివి ఏమైనా ఉంటే ఖచ్చితంగా మాస్క్ లాంటివి కట్టుకోవాలని, వీలున్నంత వరకు వాళ్ళు ఇంటికే పరిమితం అవ్వాలని, బయటకు తిరగ తిరగాల్సిన పరిస్థితి వస్తే మాత్రం మాస్క్ లేకుండా బయటకు వెళ్ళకూడదని, ఇంకా సోషల్ డిస్టెన్స్ కూడా కొంతవరకు మెయింటైన్ చేయాలని తెలుస్తోంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.